హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్య. Welcome to na prayaanam channel. ఈరోజు మనం చూసుకున్నట్లయితే విజయనగరంలో చాలా హిస్టారికల్ కలిగినటువంటి ఒక టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ని మీకు ఈరోజు చూపించే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మనమైతే ఈరోజు విజయనగరం దగ్గరలో అంటే కోతవేట దూరంలో మూడు కిలోమీటర్లు ఉంటుంది విజయనగరం నుంచి. చూసుకున్నట్లయితే రామనారాయణ ఉంటుంది. ఈ టెంపుల్ గురించి చాలామంది వీడియోస్ చేసి ఉన్నారు, కానీ బెటర్గా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి.
శుభారంభమైన రామనారాయణం పదిహేను ఎకరాల స్థలంలో కోదండరామ సాక్షాత్కార ప్రాంగణంగా కొలువైంది. విల్లు ఆకారంలో రామయ్యకు కట్టిన ఈ ఇల్లు దర్శించే భక్త హృదయాల మువ్వల సవ్వళ్ల ఘల్లు ఘల్లు నాదాలతో నిరంతరం రామనామ స్మరణంలా ఈ ఆవరణమంతా ప్రతిధ్వనిస్తూ తారక మంత్ర సుధలను పంచుతూనే ఉంటుంది. వాల్మీకి విరచిత రామాయణాన్ని డెబ్బై రెండు ఘట్టాలుగా విభజించి పాత్రలను ఆకృతులుగా మలచిన కళా నైపుణ్యం చూడాలంటే మనమెంత పుణ్యం చేసుకున్నామో సంతోషంగా చింతన చేయవలసినదే. తెలుగు, హిందీ, ఆంగ్ల భాషలలో ఆ సమాచారాన్ని అందించే సౌలభ్యం విఘ్న నివారక, విజయకారక వినాయక విగ్రహం, ధనువు నడిమి ప్రాంతాన అరవై అడుగుల ఎత్తున రామదూత శ్రీ ఆంజనేయ విగ్రహం కనువిందు చేస్తూ ఉంటాయి. ఎక్కుపెట్టిన ధనురాకృతిలో రెండంతస్తుల సౌధంగా నిర్మితమైన శ్రీ జానకీపతి సన్నిధానమే రామనారాయణం. మీది అంతస్తులో వింటికి ఒక కొనవైపున విష్ణు ఆలయం, రెండో కొసలో సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామమూర్తి దేవళం. ఈ రెండిటిని జతపరిచే సుదీర్ఘమైన నడవలోనే శ్రీమద్ రామాయణ కథాకుడ్య చిత్రాలున్నాయి. నారాయణుడే రామునిగా అవతరించిన ఆధ్యాత్మిక రహస్యానికి నిర్మాణ రూప వ్యాఖ్యానమే ఈ రామనారాయణం.
ఫ్రెండ్స్, ఈ ఆలయానికి ఏ విధంగా చేరుకోవాలో మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి సుమారుగా ఫైవ్ పాయింట్ ఫైవ్ కేఎం అయితే ఉంటుంది. మనము బస్సు రూపంలో లేదంటే ఆటోలు లేదా ద్విచక్ర వాహన రూపంలో మనము ఈ ఆలయానికి అయితే చేరుకోవచ్చు. అదేవిధంగా ఈ ఆలయాన్ని సందర్శించే టైమింగ్స్ని మీకు ఇక్కడ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఒక టోకెన్ సిస్టమ్ ఉంటుంది. ఇందులో చిన్నపిల్లలకి టెన్ రూపీస్గా ఛార్జ్ చేస్తారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే పెద్దవారికి అయితే ఫార్టీ రూపీస్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే సాయంత్రం ఐదు గంటల నుంచి తీసుకున్న టోకెన్ సిస్టంలో చిన్నపిల్లలకు ట్వంటీ రూపీస్ ఉంటుంది. అట్ the same time పెద్దవారికి అయితే అరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఎందుకంటే సాయంత్రం ఏడు గంటలకి లేజర్ షో ఇక్కడ వేయడం అయితే జరుగుతుంది. ఆంజనేయ స్వామి వారి విగ్రహం పైన ఈ లేజర్ షో చాలా బాగా ఆకట్టుకుంటుంది. అందుకోసమనే ఛార్జెస్ కొంచెం టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. అదేవిధంగా మన వాహనాలకైతే ద్విచక్ర వాహనాలకి టెన్ రూపీస్గా ఛార్జ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రామనారాయణాన్ని రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నిర్మించడం అయితే జరిగింది. సుమారుగా పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఇది రామధనుస్సు ఆకారంలో నిర్మించడం అయితే జరిగింది. ఈ రామధనుస్సు ఆకారంలో మనం చూసుకున్నట్లయితే డెబ్బై రెండు ఘట్టాలుగా విభజించి ఈ డెబ్బై రెండు ఘట్టాలకు సంబంధించిన విగ్రహాలను అయితే ఏర్పాటు చేసి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ రూపంలో మనకి ప్రచురించడం అయితే జరిగింది. అట్ the same time మనం చూసుకున్నట్లయితే అరవై అడుగుల ఆంజనేయ విగ్రహం ఉంటుంది. భక్తులు లేదా సందర్శకులు ఈ ఆలయాన్ని సందర్శించడానికి సాయంత్రం సమయంలో మాత్రమే వెళ్ళడానికి ప్రయత్నించండి. ఉదయం కూడా వెళ్ళవచ్చు, కానీ సాయంత్రం పూట ఈ ఆలయాన్ని సందర్శించినట్లయితే ఆలయం అనేది లైట్ల కాంతుల మధ్యలో విరజిల్లుతూ ఉంటుంది. అట్ the same time మంచి అనుభూతి కలుగుతుంది. అందుకోసమని ఈవినింగ్ సమయంలో వెళ్తే బాగుంటుంది. అదే సందర్భంగా ఈవినింగ్ ఏడు గంటలకి మనకి ఆంజనేయ స్వామి విగ్రహం మీద లేజర్ షో వేయడం అయితే జరుగుతుంది. ఆ లేజర్ షోని మిస్ అవ్వకండి. ఎందుకంటే రామాయణం యొక్క ప్రస్థానం, అదేవిధంగా పంచముఖేశ్వర ఆంజనేయ స్వామి ఏ విధంగా ఆవిర్భవించారో ఈ లేజర్ షోలో మనకి చూపించడం అయితే జరుగుతుంది. మన వీడియో ఎండింగ్లో కూడా లేజర్ షో ఏ విధంగా ప్రదర్శించారో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరి ఇంకెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అందుకోసం మన నా ప్రయాణం ఛానల్ని మీ అందరైతే సపోర్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూడొచ్చు, మనకి ఇక్కడ విష్ణు చక్ర రూపంలో గోశాలను అయితే నిర్మించారు. ఆ విజువల్స్ మీకు ఇక్కడ నా ప్రయాణ ఛానల్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. రామనారాయణలో నేను గతంలో వచ్చేటప్పుడు ఈ విష్ణు చక్రంతో ఉన్న గోశాల అయితే మనకు కనిపించలేదు. ప్రజెంట్ ఈ గోశాల ఉండడం చాలా బాగుంది. లైటింగ్ కూడా చాలా అందంగా అలంకరించారు.
అది తెల్ల ఆరు తెల్లర బిట్టలు చాడు అమ్మాయి లొగలా గుట్ట మాత గొడుగు.
మన ఆరాధ్య దైవం శ్రీరాముల వారిని దర్శించుకొని మెట్లు క్రిందకి దిగిన కొద్దీ మెట్లు ఎండింగ్లో మనకి ఉచితంగా ప్రసాదం అయితే అందిస్తారు. దాని తర్వాత కౌంటర్లో లడ్డూలు, పులిహార అయితే మనకి అమ్మడం జరుగుతుంది. పులిహార వచ్చి పదిహేను రూపాయలు. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఆ పులిహార అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఎప్పుడు కూడా అంత టేస్ట్ ఉన్న పులిహారని ఎప్పుడు రుచి చూడలేదు. మనం ఈ ప్రసాదం కౌంటర్ నుంచి పైకి చూస్తే టెంపుల్ వ్యూ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడే మనకి రామనారాయణ వ్యవస్థాపకుల యొక్క విగ్రహం కనిపిస్తుంది. ఒకసారి క్లోజప్లో మీకు ఆయన విగ్రహాన్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you all. ధన్యవాదాలు.
సర్వ మానవాళికి రక్షకుడు, మనకు కొండంత అండగా నిలిచేవాడు, మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు, అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్తుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని దృశ్య రూపంలో తిలకిద్దాం రండి.
శ్రీఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజంబు.
అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతున్న తరుణం. శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు. ఇంద్రజిత్ మరణ వార్త విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు. ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు.
పఠంతుం ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకంబు చేయ నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునందూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే.
తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు. నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు.
అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంత నేనెంత వారన్ దయాశాలి వై చూచియున్ దాసవై బ్రోచియున్ దగ్గరన్ నిల్చియున్ తొల్లి సుగ్రీవ కున్మంత్రి వై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి ఎవ్వారు చంబంటు గావించి వాలిని చంపించి కాకుత్స తిలకుం కృపా దృష్టి వీక్షించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకను కాల్చియున్ యభూమి దుంచూచి ఆనందము పొంగి ఆయుంగరం విచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరామకుందిచ్చి సంతోషముంజేసి.
తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది. ఆ జీవి మకరధ్వజుడు అనే తన పుత్రుడని, మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన స్వేదబిందువు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతారు హనుమంతుల వారు. తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తారు.
సుగ్రీవునన్ అంగదున్ జాంబవంతున్న మృంగీరులన్ గూడి ఆసేతువున్ దాటి వానరుల్ మూకలై పెన్మూకలై ఆ దైత్యులన్ త్రుంచగా రావణుండంత కాలాగ్ని రుద్రుండుగా వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వైచి లక్ష్మణం మూర్తనుందింపగానప్పుడే నీవు సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోర శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుం సంపగానంత లోకంబులానందమయ్యుండ నవ్వేళనం విభీషణు వేడుకన్ తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముకున్నిచ్చి అంతన్నయోధ్యాపురించొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్నా.
పాతాళలోకంలో అడుగుపెట్టిన పవనపుత్రుడు మహిరావణ మరియు అహిరావణ సోదరులతో భీకర పోరు చేస్తాడు. ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగా, అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను తుదముట్టిస్తాడు.
నీకన్న నాకెవ్వరున్ కూర్మిలేరంచు మన్నించి శ్రీరామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనలు చేసిన పాపముల్ వాయులై భయములు భాగ్యముల్ కల్గునే సామ్రాజ్యముల్ గల్గు సంపత్తులున్ గల్గునో వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో వీరయో వీర నీవే సమస్తం క్రియాతారక బ్రహ్మ మంత్రంబు పఠించు సంస్థితముగన్ వజ్రదేహంబులుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనస్ఫూతమైన ఎప్పుడు తప్పకన్ తలతురా జిహ్వయందుండి నీ దీర్ఘదేహము త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మతేజంబునన్ రౌద్రనీ జ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ పెంపిశాచంబులన్ శాకిని ఢాకిని త్యాగులన్ గాలి దెయ్యంబులన్ నీదు బాణంబులన్ చుట్టి నేలంబులన్ బట్టి నీ ముష్టిఘాతంబులన్ బాగుదండంబులన్ రోమఖండంబులన్ తుంచి కాలాగ్నిరుద్రుండవై నీవు బ్రహ్మ ప్రభాసుతముడైన నీ దివ్య తేజంబులున్ చూచి గాలోరి నా ముద్దు నరసింహయంచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఓ ఆంజనేయ, నమస్తే సదా బ్రహ్మచారి, నమస్తే నమో వాయుపుత్ర, నమస్తే నమః.
తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా, దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా, పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూతప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా, ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ ముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా, ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని, విజయాన్ని, ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులారా, అన్ని విధాలుగా మనలను ఆదుకునే శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని తరించండి. శ్రీ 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 మహావీర బజరంగ బలికి జై.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.